హలో అండి, నేను గోరుచిక్కుడుకాయ తాలింపు చేశాను. చాలా టేస్టీగా ఉంది. ఇలా చేసుకున్నామంటే ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఎలా చేసుకోవాలంటే ముందుగా గోరుచిక్కుడుకాయలని చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. నేను ఇలా చేతి వేళ్లతోనే చిన్న చిన్న ముక్కలుగా తుంచుకున్నాను. మీరు కావాలంటే కత్తి తీసుకునైనా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఈ ముక్కల్లోకి కొంచెం ఉప్పు, నీళ్లు వేసుకొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత ఒక మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి వేసుకొని నీళ్ళు, ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కొంచెమే వేసుకోవాలి, ఎందుకంటే మనము తాలింపులో పొడి చల్లుతాం కదా, ఆ పొడిలో ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెమే వేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఇవి బాగా ఉడుకుతున్నాయి. ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. ఇవి బాగా ఉడికిపోయాయి. తర్వాత అందులోని నీళ్లను వంపేసుకోవాలి. ఇలా అన్ని నీళ్ళని వంపేసుకోవాలి. ఇవి బాగా చల్లబడాలి. ఈలోపు మనము పోపు కోసం అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాము. ఇవి చల్లగా అయిపోయాయి. వీటిని నీళ్ళన్నీ పిండేసుకోవాలి. ఇలా నీళ్ళని పిండేసుకోవాలి. తర్వాత పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి అందులో ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇవి బాగా వేగాలి. ఇవి బాగా వేగిపోయాయి. తర్వాత పిండి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని వేయించుకోవాలి. నూనెలో బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగితే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిపోయాయి. తర్వాత ఇందులో పల్లి పొడి వేసుకోవాలి. పల్లి పొడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. పల్లి పొడి ఎలా చేసుకున్నానంటే పల్లీలు వేయించుకున్నాను, ఒట్టిమిరపకాయలు, పల్లీలు, అలాగే తెల్లగడ్డలు, ఉప్పు వేసుకొని మిక్సీకి పట్టుకున్నాను. ఈ పొడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, అది కూడా పైన చల్లుకోవాలి. అంతేనండి, రుచికరమైన గోరుచిక్కుడుకాయ.